Hyderabad Himayat నగర్ల బేబీ కేర్ టేకర్ డ్యూటీ ఉన్నది. పాప వయసు వచ్చేసి ఓన్లీ వన్ వీక్. పాప పుట్టి ఓన్లీ వారం రోజులే అవుతుంది. పాపకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకొని ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా వాళ్ళే ఇస్తారు. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు అయితే మాత్రం రావచ్చు. ముప్పై సంవత్సరాల నుంచి నలభై నలభై ఐదు సంవత్సరాలు లోపు వాళ్ళు ఆడవాళ్ళు ఎవరైనా రావచ్చు. ఎందుకంటే పిల్లలకి పిల్లల్ని చూసిన వాళ్ళే ఉండాలి. ఎందుకంటే పిల్లలకి సంబంధించింది స్నానం చేపియడం, నలుగు పెట్టడం, తేలు మసాజ్ చేయడం, టోటల్ గా వర్క్ చేసుకొని ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము. ఫుడ్ అకామిడేషన్ ఫ్రీగానే ఉంటుంది. మీరు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు ఎప్పుడైనా కాల్ చేయవచ్చు. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. ఈ ఈ డ్యూటీల గురించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం ఇదే ఛానల్లో మేము పెద్ద వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. దయచేసి ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.